హలో అండి. అయితే ఈరోజు శివస్వాములు అంటే మాల వేసి ఫార్టీ వన్ డేస్లో మూడవ రోజు అనమాట. సో యాజ్ యూజువల్ నేను పొద్దున్నే లేవడం, పనులు చేసుకోవడం, స్నానం చేయడం, పూజ కూడా చేసిన. అయితే నేను ధూపం ఈ విధంగా వేస్తానన్నమాట పూజ అయిపోయిన తర్వాత. సో చెప్పినా కదా ముందు రోజే ప్రమిదలో అగరబత్తీలు చించుకొని వేసుకొని దానిలో ఒక పిడక, ఆవు పిడక కొద్దిగా వేసి దానిపై అలికాపురం బిళ్ళలు వేసి మంట వెలిగించి తర్వాత ఈ విధంగా నిప్పు అయిన తర్వాత దాన్ని ఆ నిప్పు పైన ఈ విధంగా సాంబ్రాణి పౌడర్ వేసి ఇల్లంతా ధూపం పడతానన్నమాట. తర్వాత ఈ విధంగా మా వాకిలి చుట్టూ మొత్తం అంటే మా ఏరియా మొత్తం ధూపం పట్టేస్తాను. సో నేను ఎవ్రీ సాటర్డే అండ్ మండే ఖచ్చితంగా ఈ విధంగానే చేస్తానన్నమాట. సో నాకైతే హ్యాపీ అనిపిస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తాయి అన్నమాట. నెగిటివ్ వైబ్స్ వెళ్ళి పాజిటివ్ వైబ్స్ వస్తాయని నేను ఈ విధంగా చేస్తాను. సో నాకైతే బాగా అనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా స్వామి ఇక్కడ మాకందరికీ ఏమంటారు నల్లదారం కడుతున్నాడు అనమాట. పిల్లలకు కట్టిన తర్వాత నేను కట్టుకున్నాను. అండ్ ఈవినింగ్ మా పిల్లలంతా ఈ విధంగా ఆడుతున్నారు. సో నేను వీడియో తీస్తున్నా అని దాక్కుంటున్నారు అనమాట వీళ్ళు మా పిల్లలు. So please like me.